sangareddy పట్టణంలో ఐటీఐ ఎదురుగా అత్యాధునిక సాంకేతికతతో నూతనంగా ఏర్పాటు చేసిన doctor Rakesh neuro super speciality హాస్పిటల్ను బుధవారం telangana రాష్ట్ర ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చైర్పర్సన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడిన నిర్మలా జగ్గారెడ్డి ఈ హాస్పిటల్ను ప్రారంభించిన న్యూరో ఫిజిషియన్ డాక్టర్ రాకేష్ రెడ్డిని అభినందించారు. సంగారెడ్డిలో న్యూరో సూపర్ స్పెషాలిటీ సేవలను అందించడం చాలా అభినందనీయమని తెలిపారు. ప్రజల ఆరోగ్య సేవల కోసం నిబద్ధతతో పనిచేయాలని డాక్టర్ రాకేష్ రెడ్డికి సూచించారు. Doctor Rakesh Reddy super speciality hospital ప్రజలకు అత్యుత్తమ వైద్య సేవలు అందించేందుకు తోడ్పడుతుందని నిర్మలా జగ్గారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా న్యూరో ఫిజిషియన్ డాక్టర్ రాకేష్ రెడ్డి మాట్లాడుతూ, sangareddy పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలకు తాము అత్యాధునిక సాంకేతిక వైద్య పరికరాలతో అత్యవసర వైద్య సేవలను అందించడంతో పాటు తలనొప్పి, మైగ్రేన్, పక్షవాతం, నడుము నొప్పి, మెడనొప్పి, కాళ్లు తిమ్మిర్లు, మతిమరుపు, వణుకుడు జబ్బు, తల తిరగడం, బ్యాలెన్స్ సమస్యలు, స్పృహ కోల్పోవడం, మెదడువాపు వ్యాధి, నిద్రలేమి సమస్యలు, కండరాల బలహీనత, రక్తపోటు మరియు అన్ని రకాల సాధారణ వైద్య సేవలతో పాటు E E G, N C S, E N M G, I C U, lab, pharmacy, physiotherapy, ప్రత్యేక గదులు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. సంబంధిత వైద్య సేవల కోసం doctor Rakesh Reddy neuro super speciality హాస్పిటల్ను సంప్రదించాలని డాక్టర్ రాకేష్ రెడ్డి ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు, హాస్పిటల్ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.